హైదరాబాద్లోని మధురానగర్లో ఐసిడిఎస్ రాష్ట్ర డైరెక్టర్ కార్యాలయం ఎదుట సిఐటియు అనుబంధ anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో జరిగిన మహాధర్నాలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జయలక్ష్మి మాట్లాడుతూ, ప్రభుత్వానికి చెందినటువంటి ఐసిడిఎస్ శాఖ మంత్రి సీతక్క ప్రజా ఉద్యమాలను చులకనగా చూస్తూ ఎవరిలో ఏళ్ల తరబడి పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లను, హెల్పర్లకు అన్యాయం చేసే దిశగా ఆలోచన చేస్తున్నారని, అట్టి ఆలోచనలు విరమించుకోవాలని కోరుతూ అనేక దఫాలుగా వినతిపత్రాలు ఇచ్చినా పట్టించుకున్న పాపాన పోవడం లేదని, మంత్రి సీతక్క ప్రజా ఉద్యమాల్లో పుట్టి ప్రజా పోరాటాలకు అవకాశం కల్పించకుండా, ప్రజా వినతుల్ని స్వీకరించకుండా మీరు ఎలా ప్రజాపాలన నిర్వహిస్తారని ఈ సందర్భంగా ఆమె మీడియా ముందు ప్రభుత్వాన్ని నిలదీశారు. అయితే ఇంకొన్ని హాట్ టాపిక్స్ను ఇప్పుడు మీరందరూ కూడా మన యూఎఫ్ మీడియాలో వీక్షిద్దురు. కానీ అందరూ మన యూఎఫ్ మీడియాను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.
సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. మీరు ఎందుకోసం ఇక్కడికి రావాల్సి వచ్చింది? ఎంతమంది ఉన్నారు మీ anganwadi teachers, helpers?
Anganwadi teachers, helpers 70,000 మంది పనిచేస్తున్నారు. ఈ 70,000 మందికి వ్యతిరేకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నెంబర్ 10ని తీసుకొచ్చింది. వ్యతిరేకమని ఎందుకంటున్నామంటే, మేము గతంలో 24 రోజులు సమ్మె చేసిన సందర్భంగా మాకు టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు లక్ష, వాలంటరీ రిటైర్మెంటు, పెన్షన్ ఇస్తామని గత ప్రభుత్వం మాకు అంగీకరించింది. ఆ కొత్త జీవోని ప్రభుత్వం తీసుకురాకుండా అతి తక్కువ డబ్బులు చెల్లించి జీవో నెంబర్ 10 తీసుకొచ్చి కేవలము 1,50,000 ఇచ్చి బీఆర్ఎస్ లేకుండా, పెన్షన్ మీద స్పష్టత లేకుండా జూలై 1వ తేదీ నుండే ఇంటికి పంపించిన పరిస్థితి ఉంది. అందుకని దీనికి వ్యతిరేకంగా 2-3 నెలల నుండి మేము అనేక పోరాటాలు చేస్తున్నాం. ఈ మధ్య ఎమ్మెల్యేల ఇండ్ల ముందు కూడా ధర్నాలు చేశాం. ఈ ఫలితంగా మంత్రి గారు ప్రకటన చేశారు. ఏం చేశారంటే, మేము 2 లక్షలు లక్ష పెంచుతామనేసి. మేమేమంటున్నామంటే మాకు జీవో కావాలి, ఎందుకంటే మమ్మల్ని ఉద్యోగం నుండి తీసేశారు, రోడ్ల మీద ఉన్నాం, మాకు కొత్త జీవో కావాలి. ఎందుకంటే ఇదే మంత్రి గారు అనేక జిల్లాలు తిరిగినప్పుడు అనేక సార్లు ప్రకటన చేశారు, కానీ మాకు జీవో మాత్రం రాలేదు. అందుకని ఈ రోజు వచ్చిన దానికి కారణం ఏంటంటే మాకు కొత్త జీవో కావాలనేది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే సగభాగంగా ఆయాలు ఉన్నారు. ఇందులో ఆయాలకు పాత పద్ధతిలో 10th pass ఉంటే, 10 ఇయర్స్ సీనియారిటీ ఉంటే టీచర్గా ప్రమోషన్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఉన్న ఫలంగా ఇంటర్ ఉండాలంటున్నారు. ఉన్న ఫలంగా ఇంటర్ ఉండాలంటే ఇంటర్ ఎట్లా చదువుకుంటారని మేము అడుగుతున్నాం. ఈ రోజు సగభాగంగా ఉన్న వాళ్ళ ఆందోళన కూడా ఈరోజు డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ అర్థం చేసుకోవట్లేదు. అందుకని పాత పద్ధతిలోనే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే 24 రోజుల సమ్మె సందర్భంగా మమ్మల్ని పర్మనెంట్ చేస్తామన్నారు, కనీస వేతనం అన్నారు, పిఎఫ్ అన్నారు, ఈఎస్ఐ అన్నారు, ఉద్యోగ భద్రత అన్నారు, పనిభారం తగ్గించి ఒకే యాప్ ఇస్తామనేసి అన్నారు, టీఏడిఎల్ ఇస్తామన్నారు, మే నెల సెలవులు అన్నారు, అనేకం చెప్పారు. కానీ ఎన్నికలు వచ్చినాయి, తర్వాత ప్రభుత్వం ఓడిపోయింది, ప్రభుత్వం గెలిచింది. అయ్యా నువ్వు గెలిచినావు, ఇవన్నీ నువ్వు అమలు చేయాలని అడుగుతుంటే ఒక్కటి కూడా అమలు చేయకుండా మొత్తం పెండింగ్ పెట్టి ఫైళ్ళన్నీ పక్కకు పెట్టి పైగా మాకు వ్యతిరేకంగా అనేక నిర్ణయాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. అందుకని
ఏమేమి వ్యతిరేక నిర్ణయాలు వచ్చినాయి ఇప్పటి వరకు ఆశా వర్కర్లకు, హెల్పర్లకు సంబంధించి?
ఆశ కాదండి, అంగన్వాడీ
అంగన్వాడీ వర్కర్లకు, అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి ఏమేమి వ్యతిరేకంగా వచ్చినాయి ఈ ప్రభుత్వంలో?
జీవో నెంబర్ 10 పాత జీవోని అమలు చేయాలనేది వ్యతిరేకమైన నిర్ణయం. అట్లాగే ఆయాలకు సంబంధించి ప్రమోషన్ విధానాన్ని పాత పద్ధతిని రద్దు చేయడం అనేది వ్యతిరేకమైంది. రెండోది ఏంటంటే ఇప్పుడు ఈ 7 నెలల కాలంలో ఐసిడిఎస్ డైరెక్టర్ గారు కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అయితే జూలై 3వ తేదీ అండి మమ్మల్ని చర్చలకు పిలిచారు. మేము సెక్రటరియట్కి పోయినాం. పిలిచినామే మాతోని చర్చలు జరపకుండా ముఖం చాటేసి మా వాళ్ళు ఎవరైతే పోరాటం చేస్తున్నారో వికారాబాద్కి వెళ్ళి బెదిరించే ప్రయత్నం చేశారు. ఇదే అండి డిపార్ట్మెంట్ పద్ధతి అనేసి మేము అడుగుతున్నాం. ఇదే సామరస్యం అని అడుగుతున్నాం, ఇదే పరిష్కారం చేసేదని అడుగుతున్నాం. అందుకని ఈ రోజు డిపార్ట్మెంట్ లో ప్రాబ్లం ఉందా, కాంగ్రెస్ ప్రభుత్వ విధానంలో ప్రాబ్లం ఉందా, ఇద్దరికి సమన్వయం ఉందా లేదా, అసలు మా సమస్యలన్నీ ఎందుకు పెండింగ్ పెడుతున్నారని మేము అడుగుతున్నాం.
అంటే మేము ప్రజా ప్రయత్నం చేయలేదా ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఉన్న పెద్దలను?
మేము మొన్న మంత్రి గారి దగ్గరికి ప్రజావాణి, అయ్యా మేము జూలై 6వ తేదీ నుంచి రిలే దీక్షలు చేస్తున్నాం, మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, మంత్రి గారిని కలుస్తామంటే అపాయింట్మెంట్ ఇవ్వలే. మేము అక్కడ నిలబడితే మంత్రి గారు మీటింగ్ ఉందని పోతుంటే అక్కడ కాసేపు ఆగితే ఉరికినాం మేము. ఉరికి కనీసం మంత్రి గారు ప్రజా ఉద్యమంలో నుండి వచ్చినామనేసి అంటారు. మేము ఆమె వస్తుందంటే మేము కూడా సంతోషపడ్డాం మంత్రిగా. కనీసం కారు